Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం. కావున నేనిక మీదట మీతోనూ మీ పిల్లల పిల్లలతోనూ వాద్యమాడెదను. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రభు యొక్క కోపంతో కూడిన మాటలు మనం వింటున్నాం కదా. వాద్యమాడతాను అంటున్నారు. అమ్మో, జాగ్రత్తగా ఉండాలి. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఎలా ఉన్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రభువు నీ పక్షంగా ఉండేలా నీ ప్రవర్తన ఉందా? ప్రభువు నీకు వ్యతిరేకంగా నీతో వాద్యమాడేలా నీ ప్రవర్తన ఉందా? ఒకసారి పరిశీలన చేసుకో. ప్రభు నీకు వ్యతిరేకంగా నీతో వాద్యమాడితే నీకే నష్టమని నీకు అర్థమవుతుందా? ప్రభుకి ఇష్టం లేని ప్రతిదీ నువ్వు విడిచిపెడితేనే ప్రభు నీ పక్షంగా ఉంటాడని కూడా నువ్వు గ్రహించాలి. నిజమే, ప్రభు మన పక్షంగా ఉంటే మనకు చాలా సంతోషం. ఎందుకంటే ఆయన మనకు విజయం ఇస్తాడు గనక. ఒకవేళ ప్రభు మనతోనే వాద్యమాడితే అది చాలా ఇబ్బంది కదా. కాబట్టి ఆలోచించుకోవాలి. ఆయన ఉగ్రత నీ మీదకి రాకముందే నీవు నీ జీవితాన్ని మార్చుకో. సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా మార్పు కలిగి జీవించు. నీకు ఇష్టమైన విధంగా జీవించడం మానేసి నీ ప్రభువుకి ఇష్టమైన విధంగా జీవించడం మొదలుపెట్టు. ఆయన నీకోసం ప్రాణమే ఇచ్చాడు కాబట్టి మరి నువ్వైతే ఆయనకి ఇష్టం లేనిది ఏదైనా విడిచిపెట్టొచ్చు. నీకోసం ప్రాణం ఇచ్చిన నీ దేవుని కోసం నువ్వు ఏదైనా చేయవచ్చని గమనించు. మరి నీతో నీ పిల్లలతో ఆయన గనక వాద్యం ఆడితే ఏమవుతుంది? చాలా కష్టం. ఆయన వాద్యం ఆడకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి? నువ్వు ఖచ్చితంగా ఆయన మాట వినగలగాలి. ఆయనకి ఇష్టమైన విధంగా అనగా వాక్యానుసారంగా నీవు నడుచుకోవాలి. ఆయన నీకు ఇచ్చిన వాక్య ప్రకారం నువ్వు జీవిస్తే ఆయనకు అదే కదా సంతోషం. పరలోకం చేరే మంచి భక్తి నీవు చేయగలగాలి. నామమాత్రపు భక్తి విడిచిపెట్టాలి. ఇవన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకో. ప్రభు నీతో వాద్యమాడకుండా ఇక మీదటైనా, ఇంతవరకు నువ్వు ఎలాంటి వ్యక్తివి అయినా ఇక మీదటైనా ఈ వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్న ఈ సమయంలో మార్పు తెచ్చుకో. ఖచ్చితంగా ప్రభు నీతో వాద్యమాడే పరిస్థితులు అయితే కల్పించుకో. ఆమేన్.